కొడంగల్ నియోజకవర్గంలో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. నియోజకవర్గ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం అత్యధిక నిధులు కేటాయించడం జరుగుతుందని కలెక్టర్ చెప్పారు. భవిష్యత్ తరాలకు మెరుగైన విద్య, వైద్యాన్ని అందించేందుకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని తెలిపారు. అనంతరం పాఠశాల విద్యార్థులతో కలెక్టర్ మాట్లాడారు. నూతనంగా అమలు చేస్తున్న మెనూ ప్రకారం భోజనం అందిస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా విద్యా మౌలిక సదుపాయాలపై ఆరా తీశారు. అంతకుముందు కొడంగల్లో ఇరవై మూడు కోట్ల నలభై ఐదు లక్షల వ్యయంతో నిర్మించే మహాత్మా జ్యోతిబా పూలే బాలుర గురుకుల అదనపు భవన పనులకు భూమి పూజ చేశారు. ఎనిమిది కోట్ల ఎనభై లక్షల వ్యయంతో దుద్యాల మండల సమీకృత భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. హుకింపేటలో డెబ్బై ఎనిమిది లక్షల వ్యయంతో సమీకృత చేశారు. పాఠశాల, జూనియర్ కాలేజ్, ఐటీలకు సంబంధించిన భూమికి ప్రహరీ గోడ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఏడు కోట్ల సిఎస్ఆర్ నిధులతో నిర్మించనున్న ఉన్నత పాఠశాల, కళాశాల భవనానికి శంకుస్థాపనతో పాటు హుస్నాబాద్ జిల్లా జిల్లా పరిషత్ నూతన భవనానికి శంకుస్థాపనలు చేశారు. తాత్కాలిక భవనంలో దుద్యాల పోలీస్ స్టేషన్ ప్రారంభోత్సవంతో పాటు హుకింపేటలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కలెక్టర్ ప్రారంభించారు. కార్యక్రమంలో సీఎం సోదరుడు Tirupati Reddy, housing corporation chairman Gurunath Reddy, ప్రజాప్రతినిధులు, అధికారులు ఉన్నారు.